Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఈ న్యూ ఇయర్కి మేము చేసిన డిషెస్ సింపుల్గా ఇంట్లోనే ఈజీగా హెల్తీగా చేసాము. ఇక్కడ మీరు చూస్తుంది మంచూరియా, క్యారెట్ క్యాబేజీతో మంచూరియా ఈజీ పద్ధతిలో చేసాము. ట్యూస్డే వచ్చింది కాబట్టి అన్ని వెజ్ రెసిపీసే చేసాము. ముందైతే కేక్ చేశాను. కేక్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. సుజ్జీ కేకు అంటే బొంబాయి రవ్వతో, నేను ఏ కప్పుతో అయితే మనం కొలతలు తీసుకుంటున్నామో అన్నీ కూడా అదే కప్పుతో తీసుకోవాలి. ఇక ఒక కప్పు నేనైతే ఈ ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. ఇది మిక్సీ జార్లోకి తీసేసుకొని ఇదే కప్పుతోని షుగరు, అంటే స్వీట్నెస్ ఎక్కువగా ఉండాలంటే షుగరు ఇదే కప్తో ఇంతే క్వాంటిటీ తీసుకోండి. అంటే షుగరు పర్ఫెక్ట్గా ఉంటుంది. కొంచెం తక్కువ తీసుకున్నాను అనుకో, కొంచెం కేక్ అనేది ఇంకా అప్పుడప్పుడే చేసుకుంటాం కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటేనే చాలా బాగుంటుంది. అయితే నేను షుగర్ సిరప్ అప్లై చేస్తాను కాబట్టి కొంచెం షుగర్ అయితే తక్కువే తీసుకున్నాను. షుగరు ఈ సుజి రవ్వ ఈ రెండు ఇందులో యాలకులు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇందులో మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంక ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మిక్సీ పట్టిన వెంటనే మూత తీయకూడదు, ఆ పౌడర్ అంతా ఇట్లా గాలి అంటే బయటకు వెళ్తూ ఉంటుంది గ్రైండ్ అయినప్పుడు. అలాగే ఆయిల్ కూడా ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నాను. అయితే దీనికి బటర్ కూడా తీసుకోవచ్చు, అంటే పల్లి ఆయిల్ తీసుకోవద్దు. అలాగే బేకింగ్ సోడా తీసుకున్నాను. అలాగే ఇందులో ఒక కప్పు గోధుమ పిండి, అదే కప్పుతో గోధుమ పిండి కూడా తీసుకుంటున్నాను. నేనైతే అన్నీ సమాన క్వాంటిటీలోనే తీసుకున్నాను అన్నీ కూడా. ఇందులో కాస్త మిల్క్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఇందులో baking soda, baking powder లేకపోయినా పర్వాలేదు, నేను ఓన్లీ బేకింగ్ సోడానే వేసుకున్నాను. ఇక్కడ ఒక కప్ అయితే గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మంచిగా విస్కర్తోని నీట్గా కలుపుకోవాలి. లేదంటే అన్నీ కూడా మిక్సీలో కూడా వేసుకోవచ్చు. అలాగే మిక్సీలో తిప్పితే కూడా మంచిగా గ్రైండ్ అయిపోతుంది. ఇంకా పాలు వేస్తూ కలిపిన తర్వాత ఇందులో కొంచెం జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసాను నేను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టామనుకో మంచిగా సాఫ్ట్ అవుతుంది అనమాట. ఒక బౌల్కి కొంచెం అడుగు భాగంలో ఆయిల్ రాసేసి పైనుంచి గోధుమ పిండి చల్లేసిన దాంట్లో వేసుకోవాలి. కేక్ అనేది అతుక్కోకుండా మంచిగా నీట్గా వచ్చేస్తుంది. ఇలా వేసుకున్న దాన్ని ఒక్కసారి మంచిగా ఇట్లా టాస్ చేసుకోవాలి, ఇట్లా హెయిర్ బబుల్స్ లేకుండా నీట్గా ఉంటాయి. ఇది కుక్కర్లో పెట్టి చేసుకోండి. అసలు మనమైతే ఇది కేక్ చేసినామన్న ఫీలింగ్ కూడా ఉండదు, అంతే ఈజీ అయిపోతుంది. కుక్కర్లో పెట్టేసి లోపల రబ్బర్ తీసేసి పైన విజిల్ తీసేసి పైన గ్లాస్ బోర్లించండి. కథం అది సిమ్ టైం చూసుకోండి, ఒక 30 మినిట్స్ చూసుకొని పెట్టేయాలి. ఇంకా చాలా ఈజీగా అయిపోతుంది, మనం ఇంకా ఏ పనులైనా చేసుకోవచ్చు.
దీన్ని నేను ఒకటి వైట్ సాస్ చేశాను, క్రీము దీనికి. అది ఎలా చేసుకోవాలనేది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. వైట్ క్రీము, ఈ క్రీమ్ ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ క్రీమ్ రాయటం వల్ల ఏంటంటే మనకు బయట కొన్నట్లే ఉంటుంది కేక్ అయితే. ఎంత ఈజీ, అసలు బయట కొనాల్సిన అవసరం లేదు. ఇప్పుడు క్యారమిల్ చేసుకుందాము. క్యారమిల్ కోసం షుగర్ని వేడి చేయాలి. వాటర్ వేయకుండా ఓన్లీ షుగర్ని సిమ్లో పెట్టి వేడి చేస్తే అది క్యారమిల్ అవుతుంది. అస్సలు వాటర్ వేయకూడదు. వాటర్ వేస్తే మళ్ళీ షుగర్ పాకం అయిపోతుంది. అలా షుగర్ మెంట్ అయినప్పుడు ఈ జీడిపప్పును అందులో వేసేసిన తర్వాత ఒక ప్లేట్కు ఆయిల్ రాసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన క్యారమిల్ అనేది షుగర్ మెంట్ అయ్యి మొత్తం క్యారమిల్ అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ఆ జీడిపప్పు అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇందులో ఇది ఇందులో వేయగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఆ ప్లేట్లో వేసేసుకుంటే ఇంకా ఈ క్యారమిల్ కేక్ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కేక్ అయితే. మనం బయట 500-600 పెడితే కానీ మంచి కేక్ అయితే రాదు. అలాంటిది ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వెంటనే ఆ ప్లేట్లోకి మనం ఆయిల్ రాసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లో వేసేసుకోవచ్చు. ఇంకెక్కువ క్వాంటిటీలో కూడా ఇట్లా చేసుకొని పిల్లలకు పెడితే చాలా మంచిది. ఆయిల్ రాసిన ప్లేట్లో వేసిన తర్వాత దీన్ని చాక్తో చిన్నగా అడుగు భాగం నుంచి కదిపి ముక్కలుగా చేసేసుకొని కేక్ పైన వేసుకోవాలి. అదే ఎలా వేయాలనేది ఇప్పుడు చూద్దాము. ఇలా చిన్నగా నైఫ్తో తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. చల్లారిన తర్వాతే తీయాలి. దీనికి నేను ఇప్పుడు వైట్ సాస్ చూపించాను కదా, ఇందులో కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్ పాలల్లో మిక్స్ చేసుకొని కొన్ని పాలు మరుగుతున్నప్పుడు ఈ మరుగుతున్న పాలల్లో కొంచెం షుగర్ వేసుకొని ఇది కాస్త దగ్గర పడేంత వరకు చేసిన తర్వాత కేక్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే క్యారమిల్ చేసుకున్నామో ఇదంతా కూడా పైనుంచి పెట్టేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కొక్క బయట కేక్ ముక్కలు పెట్టుకొని తింటుంటే ఎంత టేస్ట్ అంటే నిజంగా బయట కూడా ఇంత బాగుండదు అనిపించింది. నిజంగా పర్ఫెక్ట్గా వచ్చింది సార్ అయితే కేక్ అయితే. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. అంత టేస్ట్ కూడా ఈ క్యారమిల్తోనే ఎక్కువ వచ్చింది. ఆ సాస్తో కూడా చిక్కటి పాలతోని కార్న్ఫ్లోర్ 1 టేబుల్ స్పూన్ వేసేసి అది దగ్గర అయ్యేంత వరకు కొంచెం క్రీమీ లాగా చేసాం కదా షుగర్ వేసి, చాలా బాగుంది. అలాగే కేకు పై లేయర్ తీసినాక కూడా షుగర్ సిరప్ అనేది నేను అప్లై చేశాను. అంటే కేక్ అనేది స్పాంజీగా చాలా మెత్తగా బాగుంటుంది. చూసారు కదా, ఇలా రెడీ చేసిన తర్వాత నైట్ అయితే ఈ విధంగా కేక్ కట్ చేసాము. చాలా చాలా బాగుంది. మేము న్యూ ఇయర్ వీడియో కూడా ఇంకా సెలబ్రేషన్స్ ఫుడ్ ఎలా అదంతే అనేది మరొక వీడియోలో చూపిస్తాను. ఇక్కడైతే నూడిల్స్ కోసం అలాగే క్యాప్సికమ్ ఆనియన్ పకోడీ కోసం అయితే అన్ని వెజిటేబుల్స్ తరిగి పెట్టాను. ముందైతే క్యాప్సికమ్ వేసి ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, జీలకర్ర వేసేసుకొని ఇందులో జీలకర్ర వేసేసి అంతా బాగా ఫస్ట్ కలిపేసిన తర్వాత ఇందులో కొంచెం శనగపిండి, కొంచెం బియ్యం పిండి వేసేసి బాగా కలిపేసి పకోడీ చేశాను. ఇది మా వారికి సందర్భం ఏదైనా సరే మా హస్బెండ్కి అయితే పకోడీ అంటే చాలా ఇష్టం. పకోడీ, పులిహోర, సాంబారు, అప్పడం అంటే తనకి, అలాగే సేమియా కీరి అంటే చాలా పిచ్చి. సందర్భం ఏదైనా ఇవి ఉంటే మాత్రం ఇంకేం కావాలరా మామ అంటాడు, అంత ఇష్టంగా తింటాడు. అందుకోసం తన కోసం ఈ పకోడీ అయితే వేడివేడిగా చేసేసాను. తనకి నూడిల్స్ ఇలాంటివి అంటే అస్సలు ఇష్టం ఉండదు. మేమేమో నూడిల్స్, మంచూరియా ఇవి చేసుకున్నాము. తనకేమో పకోడీ, క్యాప్సికమ్ ఆనియన్ పకోడీ చేసాము. అలాగే పలావ్ కూడా చేసాము, పన్నీరు. అదంతా మరొక వీడియోలో చూపిస్తాను. ఇక్కడేమో నూడిల్స్ పిల్లలకి, మాకేమో నూడిల్స్ అంటే ఎప్పుడు తినం కదా, రేర్గా అప్పుడప్పుడు. చాలా వెజిటేబుల్స్ పన్నీర్ వేసి చేశాను. ఈ నూడిల్స్ చేసుకోవాలంటే వెజిటేబుల్స్ ఎక్కువగా వేసుకోవాలి, వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకోవాలి. అప్పుడు మీ నూడిల్స్ చేసేటప్పుడు ఒకవైపు కేకు, ఒకవైపు నూడిల్స్, ఒకవైపు పకోడీ. ఆల్రెడీ పకోడీ తినేశారు మా వాళ్ళు, అయిపోయింది. ఇంకా మేము టైం అయితే 9 అవుతుంది. మాది నూడిల్స్ అంతా రెడీ అయింది. ఇంకా నూడిల్స్ తినేసి ఇంకా నేను ముగ్గు వేయడానికి కిందికి వెళ్ళాను. కేక్ కూడా రెడీ అయింది. వచ్చి డెకరేట్ చేసి కేక్ కట్ చేసాము. కేక్ కట్ చేసినంత వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.